అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పున ఉన్న కొండకు చేరి పడమట ఉన్న బేతేలునకును తూర్పున ఉన్న హాయికిని మధ్యను గుడారము వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. నా ప్రియులరా, ఒక సత్యాన్ని గమనిద్దాం. అబ్రహాము దేవునికి స్నేహితుడైన వాడు గుడారాల్లో జీవించినట్లుగా మనం చూస్తాం. మనము జీవించే ఈ గ్రామాలు, ఈ పట్టణాలు ఇవి శాశ్వతమైనవి కావు. మన యొక్క జీవితాలు గుడారపు జీవితాలు అనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ గుడారం ఇక్కడ ఉంటే ఈ గుడారం ఇక్కడ నుంచి తీసి వేరొక చోట గుడారం వేసుకుని ఆ రీతిగా మజిలీలు చేస్తూ అబ్రహాము తన జీవిత యాత్రను కొనసాగించాడు. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లమ్మ, విశ్వాస వీరుల్లో అబ్రహాము పరిగణించబడటానికి కారణం ఏమిటి అనగా, నేను జీవించే ఈ యొక్క జీవితము, నేను జీవించే ఈ స్థలము ఇది శాశ్వతమైనది కాదు. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడు నా ప్రియ ప్రభు శాశ్వతమైన వాడు, ఆయనతో నిత్యము శాశ్వతంగా ఉండబోతున్నాను అని చెప్పి ఆయన గుడారాల్లో జీవించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే ఈ రీతిగా ఉంది అండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 10వ వచనం, ఏలైనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు, పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచూ ఉండెను. నేను నివసించే స్థలం ఇది శాశ్వతమైనది కాదు, ఇది తాత్కాలికమైనది. కాబట్టి నేనేదో స్థిరమైన పట్టణంలో జీవించేదానికంటే, స్థిరమైన వాటిలో జీవించేదానికంటే తాత్కాలికమైన గుడారాల జీవితంలో నేను జీవితాన్ని కొనసాగిస్తాను అని తీర్మానం చేసుకున్నవాడు అబ్రహాము. అనేక పర్యాయాలు మన యొక్క జీవితాల్లో ఏమి సంపాదించాలి, ఏ రీతిగా సంపాదించాలి అని సంపాదన కొరకై మనము తాపత్రయపడి ఆ సంపాదనలో ఎన్నో మోసాలు చేసేవారంగా కనబడుతూ ఉంటాం. గమనించాలి ప్రియులరా, ఈ యొక్క లోకాన్ని మనం విడిచిపెట్టాలి. కాబట్టి ఈ లోకం మనకు శాశ్వతం కాదు. దేనికి దేవుడు శిల్పియు నిర్మాణకుడు ఆ పట్టణం కొరకు మనం ఎదురు చూస్తూ ఇది తాత్కాలికమైన జీవితమని ఎరిగి ఆ ప్రియ ప్రభులో హుందాతనంగా జీవించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పునాదులు కలిగిన ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూసిన రీతిగా మనం కూడా ఎదురు చూద్దాం. గుడారాల్లో ఆయన జీవిస్తూ ఒక చోట ఆయన యెహోవాకు బలిపీఠమును కట్టాడు అండి. యెహోవా నామమున ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. నేను మనవి చేస్తున్నాను నా ప్రియులరా, దయతో అర్థం చేసుకుందాం. దేవుడు అబ్రహామును స్నేహితుడని పిలవడానికి రెండవ కారణం ఏమిటనగా, అబ్రహాం యొక్క జీవితంలో ప్రార్థన ఒక భాగమైనట్లుగా మనము గమనించాలి. మన యొక్క జీవితాల్లో కూడా ప్రార్థన ఉండాలి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను.
యెషయా గ్రంథం 55వ అధ్యాయం 8వ వచనం 9వ వచనం మీరు గమనించండి. ఇక్కడ ప్రాముఖ్యమైనది ఏంటిదనగా ఈ మెంటల్ హెల్త్కి సంబంధించిన పాపము, మన జీవితాల్లో శరీరేచ్ఛలకి కలిగిన ప్రాబ్లము, లేకపోతే గర్వానికి కలిగిన ప్రాబ్లం, స్వార్థానికి కలిగిన ప్రాబ్లం, లేకపోతే మన జీవితాల్లో సంతృప్తి చెందకుండా ఇంకా లోకానుసారమైన జీవితాన్ని జీవించాలి, ఎంజాయ్ చేసేసాలనే విధంగా ఉన్న ప్రాబ్లం. ఫోన్ మీద ఒక గంట ఉంటే సరిపోదు, ఫోన్ మీద ఒక 4-5 గంటలు ఉండాలనే ప్రాబ్లం, బైబిల్ ఒక 5 నిమిషాలు చదివితే సరిపోతుందనే ఈ ప్రాబ్లమ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి తెలుసా? యెషయా గ్రంథం 55వ అధ్యాయం 7వ వచనంలో ఒక మాట, మన ఆలోచనలు బట్టి. Life is all about our thoughts. మన జీవితం అంతా మన ఆలోచన విధానాన్ని బట్టే ఉంటాయి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం, మీరు గమనించండి. అన్నయ్య, అక్కయ్య, తమ్ముడు, చెల్లెమ్మ, మీరు ఆలోచించండి. మనం ఏదైతే ఆలోచిస్తామో అవే మన క్రియలు, మనం ఏదైతే ఆలోచిస్తామో అవే మన ఇమోషన్స్, మనం ఏదైతే ఆలోచిస్తామో అవే మన ఒపీనియన్స్, మనం ఏవైతే ఆలోచిస్తామో అవే తీర్పులు మన జీవితాల్లో ఇస్తుంటాం. ఆలోచించండి. ఆలోచన బట్టే మన క్రియలు ఉంటాయి, ఆలోచనను బట్టే మన జీవితంలో మన ఇమోషన్స్ ఉంటాయి. ప్రేమించాలా, క్షమించాలా, అలగాలా, మాట్లాడకూడదా, లేకపోతే దూరం ఉండాలి, ఇవన్నీ మన ఆలోచనలు బట్టే. ఒకరి గురించి ఒపీనియన్, మంచోడా చెడ్డోడా, పలానా పలానా అనేది మన ఆలోచనలు బట్టే. పలానా తీర్పులు ఇచ్చేస్తాం, వీడు మంచోడు కాదు, ఇంకా వీడు వేస్ట్ ఫెలో, వీడు ఇలా అని చెప్పి ఇతరులతో పాటు మనల్ని కూడా మనం తీర్పిచ్చుకునేది మన ఆలోచనలు బట్టి. కానీ దేవుడు ఇక్కడ అంటున్న మాట, నీ ఆలోచన వంటి ఆలోచనలు నావి కావు, నీ మార్గాలు లాంటి మార్గాలు నావి కావు. దేవుడు అంటున్న మాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Yes, life is all about thoughts. కానీ దేవుడు అంటున్న మాట, లివ్ ఏ ఫిల్టర్డ్ లైఫ్ కదా. ఈరోజు ప్రతి ఇంట్లో మనము బబుల్ క్యాన్లు వేయించుకుంటాం. బబుల్ క్యాన్లు ఎందుకు వేయించుకుంటాం? ఫిల్టర్ వాటర్ కాబట్టి. కొంతమంది ఫిల్టర్స్ ఇంట్లో కూడా ఉంటాయి. ఆ ఫిల్టర్స్ మనం ఇంట్లో ఎందుకు పెట్టుకుంటాం? వాటర్ ఫిల్టర్స్, ప్యూర్ వాటర్ కావాలి, దాంట్లోంచి ఉన్న ఆ రాళ్ళు కానీ లేకపోతే బోరింగ్ వాటర్లోంచి వచ్చే వాటి అన్నిటిని ఫిల్టర్ చేసేసి ఫ్రెష్ వాటర్ తాగుతుంటాం. ఆలోచించండి, మన ఆలోచనలకున్న ఆ శరీరేచ్ఛలు కానీ, ఆలోచనలకున్న గర్వం కానీ, ఆలోచనలకున్న స్వార్థం కానీ, ఆలోచనలో ఉన్న సంతృప్తి చెందకుండా జీవించే జీవితాలు కానీ, 3 గంటలు ఫోన్ మీద ఉన్న సంతృప్తి చెంద, 5 నిమిషాలు బైబిల్ చదివితే సంతృప్తి చెందే విధంగా ఉండే ఆలోచనలలో మనకు ఫిల్టర్ కావాలి. We should have that filter. ఆ ఫిల్టర్ ఎక్కడి నుంచి వస్తుంది? వాక్యం ద్వారా, దేవుని ద్వారా. దేవుని యందు దాహం కలిగి జీవిస్తేనే ఆ ఫిల్టర్ మన జీవితాల్లో వస్తుంది.